కొట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. నా పేరు కొత్వాల్ కిరణ్ కుమార్. గ్యాస్ బండి వచ్చింది ఫ్రెండ్స్, గ్యాస్ బండి చూపెడుతున్నాను. షాప్లో పోతున్నా ఫ్రెండ్స్. పతంగులు ఆడతారు. పతంగ్, పతంగ్. పతంగ్ ఎగిరేస్తుంది అమ్మాయి. పతంగ్ ఎగిరేస్తుంది. పతంగ్ ఎగిరేస్తుంది ఫ్రెండ్స్. ఈయన పని చేసుకుంటున్నాడు. ఈయన పేరు. ఏం మేస్త్రి, ఎంతవరకు వచ్చింది కథ?
వాళ్ళు.
ఆ?
డెక్కు, డెక్కు.
వాళ్ళే మన్మన్లు. అదే వాళ్ళ అన్న మన్మన్లే. ఆడ కిరణ్ షాప్ అయినా కూర్చోడా? బక్కటైన ఆడ. వాళ్ళ. చలి స్టార్ట్ అయింది కదనే. చలి పెడుతుంది. అరే, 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 ఈ పతంగ్, పతంగ్ పడనే, పడనే అయితే. ఎర్ర పతంగ్, ఎర్ర పతంగ్. అరే, ఈడోడు వచ్చాడు. ఓడు. పెట్టలే. పెట్టండి, పెట్టండి.